వరంగల్ బస్టాండ్లో పడవ ప్రయాణాన్ని ప్రారంభించిన బిజెపి జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి కొండ సురేఖ, మాజీ సీఎం కేసీఆర్ కు ఉచిత పడవ ప్రయాణం కల్పిస్తున్నామంటూ ప్రకటన చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల నిర్లక్ష్యం వల్ల వరంగల్ ప్రజలు బస్టాండు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాకతీయుల రాజధాని ఓరగల్లులో బస్టాండు లేకపోవడం సిగ్గుచేటు. కాంట్రాక్టర్లు కమిషన్లపై ఉన్న శ్రద్ధ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి మీద లేదు. మంత్రి కొండ సురేఖ, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి మార్కు ఈ బస్టాండ్. బస్టాండ్ పనుల్లో నిర్లక్ష్యం, ప్రమాద స్థాయిలో గుంతలు తీయడంతో నీళ్లు నిలిచి స్విమ్మింగ్ పూల్లా మారింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాపాలకు వరంగల్ ప్రజలు కష్టాలు ఎదుర్కొంటున్నారు అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ అన్నారు. వరంగల్ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు మాయల మరాఠీ పార్టీలని గంట రవికుమార్ మండిపడ్డారు. వరంగల్ ఆత్మగౌరవ పోరాటం మహాధర్నా 2 పేరుతో గురువారం బీజేపీ వరంగల్ బస్టాండ్ ఏర్పాటు ప్రాంతంలో కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులకు ఉచిత పడవ ప్రయాణం వినూత్న నిరసన చేపట్టింది.
వద్దురా నాయన అంటే చెరువులు కుంటల పాలన వద్దురా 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 నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
అన్న, వర్ధన్నపేట బస్ వచ్చిందా?
అన్న, గట్ల రాని అన్న, గిట్ల రాండి అన్న. ఇటు ఎండకు వస్తాను లేవు, గిటు ఉంటే మంచిగా వస్తాయి. ఇటు రమ్మని.
అన్నా, అన్నా, అన్నా.
అది కాదన్న, డ్రోన్ ఇక్కడ.
అన్నా, కాళేశ్వరం బస్ వచ్చిందా?
అయిపోయిందా అన్న? ఏ, ఒకటి ఒకటి పరువు బ్యాగ్ ఇవ్వమని, పూల బ్యాగ్ ఇవ్వమని.
లేట్ అన్న.
ఒక చిన్నది ఇవ్వమని అన్నకిద్దాం. అగా అటే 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 అటే. అన్న, అటే పోనీ అన్న, అటే పోనీ అన్న, అటు పో అన్న. అన్న, ఒక్క నిమిషం, ఇటు మంచిగా వస్తాను లేదు, అటు తీసుకుంటాం.
12 గంటలకా?
హలో.
నా పువ్వులు పువ్వులు సల్లులే.
రవాణా పూలు పూలు చల్ల. ఏ చిన్న రవాణా ఒకటి బ్యాగ్ ఇవ్వాలి. పూలు పూలు ఇవ్వ, పూలు ఇవ్వ. రమ్మని, గిటు రమ్మని.
నేను ఎట్లా వీడియో తీయాలి? ఎట్లా వీడియో తీయాలి? కింద కూర్చో, కింద కూర్చొని పైకి పెట్టు. అన్న మధ్యలో పెట్టు. వచ్చా చేస్తామైందా?
ఒక నిమిషం, అటు అటు పోవాలి.
ఓకేనా?
చెప్పండి అన్న.
చెప్పండి అన్న.
జై శ్రీరామ్. ఈరోజు వరంగల్ జిల్లాలో వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ వరంగల్ బస్టాండ్ ని కూల్చిన బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యం, అదేవిధంగా 2 సంవత్సరాల దగ్గర వస్తున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్థానిక మంత్రి కొండా సురేఖ గారి అభివృద్ధి మేర ఈరోజు వరంగల్ బస్టాండ్ని మేము పడవ ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది.
నితీష్, కొంచెం సైడ్ జరుపు, లోగో నాకు కనబడుతుందా? ఓకే ఓకే చైతన్య.
ఈ పడవ ప్రయాణంలో ప్రతిపక్ష నేత 10 సంవత్సరాలు తెలంగాణను పాలించి అప్పులపాలు చేసిన మహానేత కేసీఆర్ గారు ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక అభివృద్ధి అంటే ఇంటి పేరుగా ఉన్న కొండా సురేఖ గారు ఈరోజు ఈ పడవ ప్రయాణంలో వాళ్ళు పాల్గొనడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి ఉచిత మళ్ళీ సంవత్సర కాలం పూర్తి అవుతుంది మేము ధర్నా కార్యక్రమం చేసి, కానీ ఎలాంటి కూడా చలనం లేని ఇక్కడి మంత్రులు ఎమ్మెల్యేల మీద ఈరోజు మళ్ళీ కూడా మేము ఈరోజు ఈ నిరసన వినూత్న పద్ధతిలో చేయడం జరిగింది. ఇప్పటికైనా శ్రద్ధ వహించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెంటనే కాంట్రాక్టర్లకు డబ్బులు కేటాయించుకొని ఇక్కడ ఇమ్మీడియట్గా బడ్జెట్ అలొకేట్ చేసుకొని వరంగల్ బస్టాండ్ నిర్మించాలని మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇంకొక 30 రోజులలో ఈ బస్టాండ్ నిర్మాణం పనులు పూర్తి కాకపోతే ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రుల యొక్క ఇల్లులు ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం.